హలో గైస్, మన దగ్గర మంచి కంటెంట్ ఉంది, మంచి వీడియోలు ఉండి, మంచి ఎడిటింగ్ స్కిల్స్ ఉన్నా కూడా మన వీడియోలు అనేది వైరల్ కావు. చాలామంది చూడటం లేదు, వ్యూస్ రావటం లేదు. దానికి ప్రాబ్లం ఏంది అని చాలామంది అనుకోవచ్చు. నేనైతే మీ వీడియోలు ఎలా వైరల్ అవ్వాలి అని వీడియో ఎవరు చాలామంది చూసే విధంగా ఉండాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఎన్ని స్కిల్స్ ఉన్నా కూడా మనకు కావాల్సింది thombnail అనేది మెయిన్ ఇంపార్టెంట్ మన వీడియోకి. మన వీడియో thombnail బాగుంటేనే ఎవరైనా క్లిక్ చేసి చూస్తారు. ఎంత ఇంట్రెస్టింగ్గా thombnail ఉంటే అంతమంది మన వీడియోలు అయితే క్లిక్ చేసేదానికైతే అవకాశం ఉంటుంది. నేను దానికోసమే మీకోసం thumbnails అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఏ ఏ యాప్లో అయితే మనకు బాగా వస్తుంది అనే దాని గురించి అయితే నేను ఒక 2 apps అయితే సజెస్ట్ చేస్తున్నాను. ఆ 2 apps అనేది మీకు చాలా ఇంపార్టెంట్. బాగా వితౌట్ మనీ పెట్టకుండా యాప్స్కి మనకు బాగా ఇంట్రెస్టింగ్గా చేసుకునేదానికైతే thumbnails ఆ 2 యాప్స్లో బాగా యూజ్ఫుల్ అవుతాయి. ఆ 2 apps ఏవి అనేది మీకు కొంచెం క్లారిటీ ఇస్తా చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్కి మీరు కొత్తగా జాయిన్ అయ్యి ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, venki tech official. Subscribe చేసుకోకపోయినా కనీసం లైక్ అన్నా కొట్టండి, అప్పుడే మన వీడియో అనేది చాలా మందికి ఇంకా యూజ్ఫుల్ అవుతుంది. Thumbnail అనేది ఎంత ఇంట్రెస్టింగ్గా, ఎంత క్లారిటీగా బాగా చూస్తానే అందరికీ చూడాలనిపించే విధంగా ఉంటేనే మన వీడియో అనేది చాలామంది చూసేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి నేనైతే ఒక 2 apps అయితే సజెస్ట్ చేస్తున్నాను. నాకు తెలిసి ఈ 2 యాప్స్లో అయితే బాగా ఎడిటింగ్ చేసుకోవచ్చు. మంచి వితౌట్ ప్రో లేకుండా డబ్బులు అనేది పెట్టకుండా యాప్స్కి మనం ప్రో పెడితే ఇంకా కొంచెం బాగా చేసుకోవచ్చు. బట్ ప్రో లేకుండా కూడా ఇక్కడ ఈ 2 యాప్స్లో మనము బాగా thumbnails అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఆ 2 apps ఏవి అనేది నీకు చెప్తా చూడండి. ఒకటైతే మన అందరికీ తెలిసిందే, పిక్షాట్ అని యాప్. ఇది చాలా మంది దగ్గర ఆల్రెడీ ఉంటుంది. దీనిలో ఎలా చేసుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో అందరిది, ఈ యాప్ అనేది ప్రతి దగ్గర ఉంటుంది. ఈ యాప్లో అయితే మనము ప్రో అనేది లేకుండా, అంటే ప్రైమ్ అనేది డబ్బులు అనేది కట్టకుండా కూడా చేయొచ్చు ఈ యాప్లో అయితే. ఇంకో నెక్స్ట్ ఇంకో యాప్ ఏంటంటే పిక్షాట్ కాకుండా ఇంకో యాప్ కూడా ఉంది. ఆ యాప్లో కూడా మనము thumbnails అనేది చాలా క్లారిటీగా చేసుకోవచ్చు. ఇంకో యాప్ అనేది క్యాన్వా అనే ఒక యాప్ ఉంది. ఈ క్యాన్వా అనే యాప్లో కూడా మనము ఇలా ఉంటుంది ఇంటర్ఫేసు. దీన్ని నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసా కాబట్టి నాకు ఓపెన్ అని చూపిస్తుంది. దీన్ని ఓపెన్ చేస్తే మనకు ఇలా వస్తుంది. నేను ఆల్రెడీ ఒక thumbnail అనేది క్రియేట్ చేసి పెట్టుకున్నాను.
దీని ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. హోమ్లో పోతే మనకు డైరెక్ట్ ఇలా చూపిస్తుంది, youtube thombnail అని ఇక్కడ ఒకటి చూపిస్తుంది సైడ్లో. దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మనము ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బ్యాక్గ్రౌండ్స్ పెట్టుకొని బాగా మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు. లేకుంటే మనము అంత చేయలేము, మనకు రాదు అనుకుంటే ఇక్కడ చూపిస్తున్నాయి చూడండి, ఈ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ఈ సెలెక్ట్ చేసుకోవాలంటే మనము దీన్ని ప్రైమ్ అనేది కొనుక్కోవాలి. క్యాన్వా ప్రైమ్ అనేది మనము డబ్బులు పెట్టి కొనుక్కుంటే ఈ అనేసి ఈ ఇలా తీసుకొని ఇక్కడ మనం ఎడిటింగ్ చేసుకొని అక్కడ ఉండే సెంటెన్స్ తీసేసి మన సెంటెన్స్ పెట్టేసి మన ఫోటో పెట్టేస్తే ఇదే మనం ఒక thombnailగా క్రియేట్ చేసుకోవచ్చు. ఏమంటే దీనికి మనం చేసుకోవాలంటే డబ్బులు అనేది కట్టాలి క్యాన్వా యాప్కి, అప్పుడే మనకు ప్రైమ్ అనేది వస్తుంది. ఇట్లా దీని మీద సెర్చ్ చేస్తే ఇట్లా అవన్నీ రిమూవ్ చేసేసి ఇక్కడ మనము ఏదైనా టెక్స్ట్ మనకి ఇప్పుడు ఏదైనా కావాలనుకుంటే ఇక్కడ యాడ్ హెడ్లైన్ అనుకుంటే ఇక్కడ మనము చేసుకోవచ్చు. సపోజ్ 5 మినిట్స్లో thombnail create చేయడం ఎలా అని నేను ఒక కంటెంట్ అయితే రాస్తున్నాను. దీన్ని మనము కలర్ సెట్ చేసుకుంటే కొంచెం క్లారిటీగా అనేది అక్కడ కనబడుతుంది. ఎందుకంటే బ్లాక్ బ్లాక్ ఉండడం వల్ల మనకు డామినేటింగ్గా ఉంటుంది కాబట్టి కలర్ సెట్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని అడ్జస్ట్ చేసుకుందాము. ఫోంట్ సైజ్ అంటే ఇది చూపిస్తుంది, మనం ఇట్లా ఎట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు మన ఇష్టము. దీన్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకొని సైడ్లో పట్టుకొని లాగాలి, లేకుంటే మనకు అది షేడ్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి ఎలిమెంట్స్లో పోయి ఇక్కడ టెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ అని కొడితే బ్యాక్గ్రౌండ్స్ అనేవి వస్తాయి. దానికి సంబంధించి ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ అనేది పెట్టుకోండి. దాని వెనకాల ఇది పెడదాము, అది వద్దులే.
ఇప్పుడు ఇది బాగుంది మనకు, ఇది పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని ఎత్తుకొని దీనిలో మీద పెడితే కొంచెం మనకు ఇంట్రెస్టింగ్గా బాగుంది కదా ఇప్పుడు చూసేకి. దీన్ని ఇంకా మనము లెటర్స్ కూడా మనం దీన్ని ఫోంట్ స్టైల్ కూడా మార్చుకోవచ్చు. ఇక్కడ ఫోంట్ అని ఉంటుంది, ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఇక్కడ ఫోంట్ సైజ్ కూడా మారుతుంది. వైట్ బదులు ఇప్పుడు వేరే కలర్ అనేది సెట్ చేసుకుందాము. ఇలా సెట్ చేసుకుందాము. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎలా క్రియేట్ చేయడం ఎలా అంటే అది ఒక ఆశ్చర్య విధంగా ఉంటుంది కాబట్టి మనం దానికి సంబంధించిన ఇమోజ్ కూడా పెడితే చూసేకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మళ్ళీ ఎలిమెంట్స్లో పోయి ఇక్కడ ఇమోజీ అని సెర్చ్ చేస్తే మనకి దానికి సంబంధించిన ఇమోజీస్ అన్నీ ఉంటాయి. మనం ప్రైమ్ తీసుకుంటే ఇవన్నీ వస్తాయి. మనం ప్రైమ్ లేకుండా కూడా చేయొచ్చు. నేను ప్రైమ్ తీసుకోవాలి కాబట్టి మామూలుగానే తీసుకుంటున్నాను. ఇట్లా మనం సెట్ చేసుకొని ఈ ఫోటో కావాలంటే రిమూవ్ చేసి మనం ఇక్కడ ఏదైనా ఫోటో యాడ్ చేసుకొని క్రియేట్ చేసుకుంటే గ్యాలరీలో మీకు ఏదైనా ఫోటో దానికి సంబంధించిన ఫోటో ఒకటి తీసుకొని, నా దగ్గర అయితే ఫోటో లేదు, నేను ఏదో ఒక ఫోటో అనేది మీకు సింపుల్గా చూపిస్తాను. ఇట్లా ఒక ఫోటో యాడ్ చేస్తే ఇదే ఒక మనకు ఇంట్రెస్టింగ్గా ఒక thombnail. ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే మీరు మీకు ఇష్టమైనట్టు చేసుకోండి. దీనిపైన ఇక్కడ డౌన్లోడ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఫోటో అనేది సేవ్ అయిపోయి గ్యాలరీలోకి వచ్చేస్తుంది. ఇట్లా చాలా సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చు. క్యాన్వాలో అయితే చూడు సేవ్ టు గ్యాలరీ అని చూపిస్తుంది, ఇలా చేసుకోవచ్చు. అట్లా కాదనుకుంటే పిక్షార్ట్లో కూడా చేసుకోవచ్చు. పిక్షార్ట్లో కూడా చాలామందికి ఆల్రెడీ వచ్చి ఉంటుంది, కానీ మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, అలా అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.